Pragya Jaiswal టాలీవుడ్లో అత్యంత అందమైన మరియు ఫిట్గా ఉండే కథానాయకల్లో ఒకరు. ఆమె సోషల్ మీడియా వేదికగా పంచుకునే గ్లామరస్ ఫోటోలు నెటిజన్లను ఎప్పుడూ కట్టిపడేస్తుంటాయి. ప్రగ్యా తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేసే ప్రతి ఫోటోలోనూ తనదైన శైలిలో ఫ్యాషన్ మరియు స్టైలింగ్ను ప్రదర్శిస్తుంది. ముఖ్యంగా ఆమె జిమ్ వర్కౌట్ వీడియోలు మరియు యోగా ఫోజులు చూస్తుంటే ఆమె తన శరీరాకృతిపై ఎంత శ్రద్ధ తీసుకుంటుందో అర్థమవుతుంది. ఈ గ్లామర్ కారణంగానే ఆమెకు భారీ స్థాయిలో ఫాలోయింగ్ ఉంది. రీసెంట్గా ఆమె పోస్ట్ చేసిన వీడియోలో ఆమె ధరించిన జిమ్ డ్రెస్ ఆమె గ్లామర్ను సరికొత్తగా ఆవిష్కరించింది. ఒంటికి హత్తుకునేలా ఉన్న ఆ టైట్ ఫిట్ జిమ్ వేర్ ఆమె పర్ఫెక్ట్ బాడీ కర్వ్స్ మరియు ఫిట్నెస్ను చాలా స్పష్టంగా చూపించింది. ఆమె జిమ్ అవుట్ఫిట్ కేవలం స్టైలిష్గా ఉండటమే కాకుండా ఆమె ఎంత కష్టపడి తన బాడీని షేప్ చేసుకుందో ప్రతిబింబించేలా ఉంది. ఆ డ్రెస్లో ప్రగ్యా చాలా బోల్డ్ మరియు ఎనర్జెటిక్ లుక్లో కనిపించింది. అదే సమయంలో ఆమె స్నేహితులతో కలిసి ఉన్నప్పుడు జరిగిన ఒక వింతైన సంఘటన అందరి దృష్టిని ఆకర్షించింది. ప్రగ్యా అందాన్ని మరియు ఆమె ఫిజిక్ను చూసి కేవలం అభిమానులే కాదు, ఆమె స్నేహితురాలు కూడా ఫిదా అయిపోయింది. ఆ ఉత్సాహంలో ఆమె స్నేహితురాలు సరదాగా ప్రగ్యా వెనుక భాగాన్ని ప్రెస్ చేస్తూ ఆట పట్టించింది. ఈ వీడియో చూసిన వాళ్ళంతా ప్రజ్ఞ అందానికి ఎవరైనా టెంప్ట్ అవ్వాల్సిందే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.